హనుమకొండ జిల్లాలో రుణాల రెన్యువల్, కొత్త రుణాల కోసం బ్యాంకుల ముందు బారులు తీరారు రైతులు. పరకాలలో ఎస్బీఐ బ్యాంక్ ముందు వందల సంఖ్యలో బారులు తీరారు. రాత్రి సమయంలో బ్యాంక్ వద్ద నిద్రించి రుణాల రెన్యువల్ కోసం ఇబ్బందులు పడుతున్నారు. టోకెన్ విధానం ద్వారా రుణాలు రెన్యువల్ చేస్తున్నారు బ్యాంక్ సిబ్బంది.
100 మందికి ఇస్తారని తెలిసింది మాకు క్రాప్ లోన్. అయితే 100 మందికి అయిపోయిన తర్వాత ఇక్కడ మంది 150 మంది అట్లా 160 మంది వస్తారు. 100 మందికి అయిపోతుంది అని ఏం చేస్తారంటే రైతులు కొందరు వచ్చి నైట్ సాయంత్రమే వచ్చి ఆ నైట్ 12 గంటలకు ఇక్కడ సీరియల్ రాసుకొని పొద్దున మళ్ళీ 10 గంటలకు బ్యాంక్ ఓపెన్ అయిన తర్వాత ఆ సీరియల్ ఇచ్చే టోకెన్ తీసుకొని ఉంటాను. కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏంటంటే ఇప్పుడు మళ్ళీ పెట్టుబడి టైం కాబట్టి ఈ రుణం ఎంతో కొంత కట్ అయింది. మళ్ళీ ఏమన్నా వస్తే ఇప్పుడు పిండి బస్తాలకు మందులకు ఏదో అవసరం ఉంటుందని ఉన్నాము. బ్యాంక్ మేనేజర్ గారు కూడా కొంచెం ఆ రోజు ఒక 100 మందికి ఇచ్చినట్టు ఇస్తాడు. ఓ రోజు 10 మంది ఎక్కువ తక్కువ. ఇవాళ కూడా నైట్ కూడా వచ్చి ఉన్నాం మేము. ఇప్పటి వరకు ఉన్నాం. ఇప్పుడు ఆ లిస్ట్ ఇచ్చినాం సార్. ఇప్పటి వరకు ఇంకా బిల్.